Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో జరుగుతున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు మీరు గమనిస్తున్నారు. ఈ క్రమంలో సింగరేణిలో మహిళా ప్రభంజనం అనే రీతిలో చాలా మంది మహిళామణులు, స్త్రీమూర్తులు మరి ఉత్సాహంతో, ఉత్తేజంతో మేము సైతం అంటూ సింగరేణిలో విధులు నిర్వహించడానికి ముందుకు వస్తున్నట్టు తెలిసింది. దీనికి మరి చైర్మన్ గారు శ్రీ బలరాం గారి ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో మరి ప్రస్తుతము మనము సింగరేణి మందమర్రి ఏరియాకు సంబంధించిన జీవీటీసీలో ఉన్నాము. ఇక్కడ ఉన్న మరి మహిళా కార్మికులు 2 డేస్ సేఫ్టీ గురించి తెలుసుకుంటానికి, ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చారు. వీరిని అడిగి మరి వీళ్ళ అభిరుచులు ఏంటి, వీళ్ళు ఏ రకంగా సింగరేణిలో విధులు నిర్వహిస్తున్నారు, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సంతోషంగా ఉన్నారా, బాధలో ఉన్నారా, వీళ్లకు కుటుంబ సభ్యుల నుంచి సహకారం ఎంతవరకు ఉన్నది అనే విషయాలు క్షుణ్ణంగా వారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? కమాన్. గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning.
ఏం పేరు బేటా?
నాగమణి.
నాగమణి. అమ్మో, భయపడాల్సిందే, పేరే మరి కొద్దిగా కష్టతరంగా ఉన్నది. ఓకే, ఏం చదువుకున్నావమ్మా?
డిగ్రీ.
డిగ్రీలు అంటే మరి మాకు తెలియదు, దాంట్లో ఏమేమో ఉంటాయి కదా.
సెమిస్టర్స్ ఉంటాయి 6.
మళ్ళా డిగ్రీలో ఏదో దాన్ని ఏమంటారు, బిఎస్సి ఇంకా గట్ల గట్ల చెప్తే మాకు అర్థమవుతుంది, మాకు చదువు రాదే.
BCom computers. BCom computers.
ఓకే, ఇప్పుడు సింగరేణిలో ఎప్పుడు వచ్చావు బేటా?
Last year.
Last year అంటే జనవరి నుంచి
Year 2025 year January 17 year.
ఈ ఇయర్. మాకు చదువు రాదు, మంచిగా చెప్తే అర్థమవుతుంది. ఓకే, అంటే ఇప్పుడు జాబ్ ఎవరిదమ్మా?
Father John.
Father జాబా? నాన్న ఎక్కడ చేసేది?
కాస్ KK1.
కేకే. నాన్న పేరేంటి?
Rajaiah.
1000 మంది రాజాలు ఉంటారు.
Kolluri Rajaiah.
గట్ల చెప్పాలి బిడ్డ. ఓకే, అంటే నాన్న మెడికల్ అన్ఫిట్ అయ్యాడా?
Medical.
చదువు నుంచి ఇటే వచ్చేసినావా?
అవును.
అసలు బావి పని చేయాలని ఎందుకు అనిపించింది? అంటే నీ ఇష్టమయ్యే చేసినావా లేకుంటే అమ్మోళ్ళు నెట్టారా?
ఇష్టంతోనే చేసిన. అలా లే, నా ఇష్టంతోనే వచ్చిన.
అంతేనా? కమ్ కిస్ కమ్ నహి అనే కదా. Very good, congrats, very good.
Thank you.
అమ్మా నీ పేరేంటి తల్లి?
నా పేరు కామాద్రి తేజస్విని.
అమ్మో పెరుగు బాగానే ఉన్నా పెరుగు. మా తేజ అని పిలవచ్చు కదా?
పిలవచ్చు, అందరు తేజానే పిలుస్తారు.
అంతేనా? Okay, very good. ఎందుకంటే అంత పొడుగు పిలవలేం బిడ్డ మేము. ఓకే, మరి మీ స్పెషల్గా ఉన్నదని డ్రెస్ కోడ్ నువ్వు ఎక్కడ నౌకరు చేస్తానో చెప్పు.
నేను ఖైరిగూడ ఓసిపి బెల్లంపల్లి ఏరియాలో చేస్తున్నాను.
వామ్మో, ఖైరిగూడ అంటే దాదాపు ఇక్కడి నుంచి 60 కిలోమీటర్లు. ఉండటం ఎక్కడమ్మా?
గోలేటి టౌన్షిప్లో సింగరేణి క్వార్టర్స్ ఉన్నాయి కదా, ఎస్డి క్వార్టర్స్.
అచ్చా, అంటే జాబు
జాబ్ మా ఫాదర్ది, డిపెండెంట్.
ఫాదర్ డిపెండెంట్ అన్నా? ఎట్లా ఫీల్ అవుతున్నావు బాయ్ పని చేస్తున్నాను?
నేను ఇది మూడో తరం. మా తాత జాబు మా డాడీ చేశారు, మా డాడీ జాబ్ నేను చేస్తున్నా కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
మరి బాయ్ పనికి వచ్చేటప్పుడు ఇట్లా ఇంటి చుట్టుపక్కల ఆడపిల్లలు మీరేం చేస్తారు? మీతో బాయ్ పని అయిద్దా, అంత కష్టం ఉంటుంది, ఇంత కష్టం ఉంటుంది అని అన్నారా లేదా?
అన్నారు,
మరి భయం అనిపించాలి?
భయం అనిపించలే. ఈ రోజు రేపు ఇప్పుడు బలరాం సార్ సిఎండి సార్ ఏం చెప్పారు మనకి, ఆడపిల్లలు అన్ని రంగాల్లో ఉండాలని మహిళలకి సపరేట్గా అంటే శిక్షణ ఇచ్చి క్లాసెస్ ఇప్పుడు డిఫరెంట్ జాబ్స్లలో మహిళలు చేయాలని చెప్పి చాలా ప్రోత్సాహం చేస్తున్నారు బలరాం సార్ గారు. ప్రతి ఏరియాలో అంటే డిఫరెంట్ సివిల్ కానీ, ఇప్పుడు నేను సర్వే నేర్చుకుంటున్నా.
Yes,
మా బెల్లంపల్లి ఏరియా జిఎం విజయ్ భాస్కర్ రెడ్డి గారు నాకు సర్వే గురించి ఎక్స్ప్లెయిన్ చేసి సర్వే ఆఫీసర్ అవ్వచ్చమ్మా నువ్వు చదువుకున్న దానికి అని చెప్పారు.
very good.
నేను వెంటనే ఆలోచించుకొని మా ఫాదర్తో డిస్కషన్ చేసి నేను ఫస్ట్ నేను ఫైనాన్స్లో చేసేదాన్ని, F&Aలో.
అచ్చా,
అయితే కూర్చున్న జాబు అంటే బాగానే ఉంటుంది కదా, అంటే యాక్టింగ్ క్లర్క్.
అవునవును అవును.
అయితే నేనేం చేశానంటే సార్ తోటి డిస్కషన్ చేసి సర్వేలో నేర్చుకు అంటే నా భవిష్యత్తు చూసుకున్నా.
అయ్యా యా యా, గుడ్ గుడ్.
ఎప్పటికీ యాక్టింగ్ క్లర్క్గా ఉండొద్దు, ఫ్యూచర్లో సర్వే ఆఫీసర్ అయ్యి నలుగురికి ఆదర్శంగా ఉండాలని నేను నా అంటే భవిష్యత్తుని నిర్ణయించుకున్నా. అలాగే మహిళలు అన్ని రంగాల్లో ఇప్పుడు మా ఖైరిగూడ ఓపెన్ క్యాస్ట్లో ఈ అమ్మాయి బ్లాస్టింగ్ సెక్షన్లో వేస్తుంది, Explosive carrier.
అచ్చా.
మా దాంట్లో 6 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు బలరాం సార్ గారు హేమ్ కూడా కొత్తగా పెట్టారు. 4 వీల్ లైసెన్స్ ఉన్న వాళ్ళు Apply చేసుకొని, డంపర్ ఆపరేటర్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపెనీ నేర్పించి వాళ్ళకి హెవీ లైసెన్స్ ఇప్పించి అన్ని రకాలుగా ప్రోత్సాహం చేస్తున్నారు.
Yes yes yes. Very good.
అందులో మహిళలు మంచిగా ఆలోచించి వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అంటే ఉంటే అందులో వెళ్ళాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. మహిళలను ఎందులో అంటే మగవారికి తక్కువ కాదని నిరూపించుకోవాలని మహిళలందరికీ నేను నా వంతుగా చెప్తున్నాను.
ఓయ్, కంగ్రాట్స్ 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 కంగ్రాట్స్. నీ పేరేంటమ్మా?
Swapna, Yapala Swapna,
Yapala స్వప్న. ఎక్కడ చేస్తుంటావు?
Khairaguda OCP open cast.
అచ్చా అచ్చా. మరి ఇంతకుముందు మన తేజమ్మ ఏమో చెప్పింది బ్లాస్టింగ్ సెక్షన్లో చేస్తావని.
అవును సార్,
చచ్చేంత భయం నాకు, నువ్వు ఎట్లా చేస్తానమ్మా?
అలర్ట్ అయిపోయింది సార్. 1 ఇయర్ నుంచి చేస్తున్నాం కాబట్టి ఓకే.
అంటే ఏం చేస్తావు అక్కడ? నీ డ్యూటీ నామ్స్? సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండా?
లేదు సార్, సార్ ఫస్ట్ Explain చేస్తారు, తర్వాత వాళ్ళ చెప్పినట్టే ప్రాసెస్ చేస్తాము.
25 kg.
ఏమో బువ్వ తినలేదా మధ్యాహ్నం? తిన్నా?
సార్.
మరి కూతెళ్తలేదు బిడ్డ. భయపడే ఆమెతో మాట్లాడించింది ఆయన. ఓకే, సో నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు సింగరేణి జాబ్ చేస్తున్నాను?
I'm happy sir.
ఓకేనా? హ్యాపీనా? ఈ తల్లికి నువ్వు మాట్లాడేటట్లేవు.
నా పేరు పొట్ట స్నేహ, మా నాన్నగారి పేరు పొట్ట శ్రీనివాస్. గోలెట్టి బెల్లంపల్లి ఏరియాలో ఎక్స్ జమీదార్గా వర్క్ చేశారు. నేను డిపెండెంట్ జాబ్ చేస్తున్నాను. నేను లాస్ట్ ఇయర్ అంటే 2024 జూలై 22 రోజు అపాయింట్మెంట్ అయ్యాను. ప్రస్తుతం నేను ఖైరగూడ ఓసిపిలో అపాయింట్మెంట్ అయినప్పటి నుంచి అక్కడ నేను చేస్తున్నాను.
ఓకే, ఎప్పుడు అపాయింట్మెంట్ అమ్మా?
July 22, 2024, 1 year complete అయిపోయింది సక్సెస్ఫుల్గా.
24లో. Okay.
ఓకే, అక్కడ ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే పిట్ ఆఫీస్లో యాక్టింగ్ క్లర్క్గా వర్క్ చేస్తున్నాను.
అచ్చా అచ్చా. యాక్టింగ్ క్లర్క్ అంటే పర్మనెంట్ కాదు కదా ఫ్యూచర్లో?
పర్మనెంట్ కాదు. తర్వాత నా క్వాలిఫికేషన్ నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ క్వాలిఫికేషన్ ఉంది.
Very good.
So దాంతో నేను ముందుకెళ్ళాలని ఆలోచనతోనే డిపెండెంట్ జాబ్ తీసుకోవడం జరిగింది.
Singareni జాబ్ చేస్తున్నందుకైతే హ్యాపీ కదా?
చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఇంకా అది కూడా Dependent job, అందులోనూ మేము ముగ్గురం అమ్మాయిలం.
Wow, wonder wonder.
మా అన్నయ్య సబ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ NPDCL అది ఉంది కాబట్టి ఇప్పుడు ఇది నా వరకు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
Okay.
ఎందుకంటే ముగ్గురులో నేను మిడిల్ పర్సన్, అట్లా కూడా నేను బాగా హ్యాపీగా ఫీల్ అవుతా.
ఆహా, అచ్చా,
ఏదో కారణం లేని మన వరకు రాదు ముగ్గురు అమ్మాయిలు ఉన్నప్పుడు చాలా అదృష్టంగానే ఫీల్ అవుతా.
అవును.
మా నాన్న పేరు ఎప్పటికీ ఉంటది నాతో పాటు, మా నాన్న లేకపోయినా.
Very good. Yeah, congrats congrats congrats. Okay
నా పేరు వచ్చేసి వేముల సౌజన్య.
అమ్మా.
వేముల సౌజన్య.
ఓకే.
ఇది మా ఫాదర్ జాబ్. నేను రీసెంట్గా 3 months అవుతుంది నేను జాయిన్ అయ్యేసి, అంతే.
అచ్చా అచ్చా అచ్చా.
నాకు ఇప్పుడు 40 దాంట్లో నాకు ఈ జాబ్ రావడం నాకు హ్యాపీనే. మా ఆయన LIC agent.
అచ్చా అచ్చా.
సో నాకు ఇక మా ఇద్దరి చెల్లెలు వెల్ సెటిల్. ఇక మా పాపకు పెట్టిద్దామనే ఉద్దేశంతో మా డాడీ నాకు పెట్టియడం జరిగింది. వచ్చినందుకు ఫస్ట్ నాకన్నా ఫస్ట్ మా డాడీ బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
వావ్.
ఎందుకంటే ఈ అమ్మాయితోనే ఎప్పటికీ స్ట్రగుల్ ఉండేది, సో నువ్వు కూడా సెట్ అయ్యావు నా జాబ్తో అనేసి తను బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తనతో పాటు మొత్తం టోటల్ ఫ్యామిలీ కూడా మేము అందరం హ్యాపీగా ఉన్నాం నాకు జాబ్ రావడం వల్ల. సో నేను ఫస్ట్ నాకు అపాయింట్మెంట్ వచ్చేసి నేను ఖైరిగూడ ఓసిపిలో వర్క్ చేస్తున్నాను.
అచ్చా,
నాకు తేజ తన సపోర్ట్ బాగా ఉన్నది.
ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది.
ఎంకరేజ్ సర్వే డిపార్ట్మెంట్లో తను వర్క్ చేస్తుంటే తనకు తోడుగా నన్ను తీసుకోవడం జరిగింది. మన నరేందర్ రెడ్డి సార్, మన పిఓ సార్ మాకు మీదగా నేను ఈ దీంట్లోకి వచ్చి తనతో పాటుగా నేను వర్క్ చేయడం జరుగుతుంది.
అచ్చా, ఓకే, thank you అమ్మా, చాలా మంచి విషయాలు చెప్పావు.
సో తను తిని అందరూ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. స్నేహ కానీ ఇంకా కొత్త మన లేడీస్ వాళ్ళు కూడా అందరూ నాకు మంచి రిసీవ్ చేసుకొని బాగా సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే,
వచ్చిన 3 months అయినా నాకు హ్యాపీనే సార్.
ఇప్పుడు అక్కడ ఉన్న అధికారులతోని ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు?
నో సార్, అట్లా ఏం లేదు. ప్రతి ఒక్కరు అందరూ సపోర్ట్గానే, ఇంత అంటే అందరికన్నా పెద్దదాన్నే సార్ వీళ్ళతో చూస్తే, అయినా కానీ నన్ను బాగా చూసుకున్నారు.
అవునవునవును. అచ్చా అచ్చా. పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బాబులు సార్. పెద్ద బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్, చిన్న బాబు 8th class.
అచ్చా అచ్చా అచ్చా. Very first మీ నాన్నగారిని అప్రిషియేట్ చేయాలి. నీకు పెళ్ళైనా కూడా ఉద్యోగం పెట్టించారు అని కదా.
Yes sir. అవునవును అవునవును సార్, అవునవును. అందుకనే నేను ఫస్ట్ చెప్పింది కృతజ్ఞతలు మా డాడీకే sir.
మీ ఆయన కాకుండా నీకు పెట్టించిందంటేనే yes yes, first God, next good.
ఎందుకంటే అంతే ఫ్యామిలీ. ఎందుకు
నువ్వేం చెప్దాం అనుకున్నావు చెప్పు.
అధికారుల గురించి ఖైరిగూడలో అంటే మా పిఓ సార్ నరేందర్ సార్ కానీ, మేనేజర్ సార్ జరపాల శంకర్ గారు మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు, బాగా సపోర్ట్ చేస్తారు సార్. ఎప్పుడు కానీ తక్కువ చేసి మాట్లాడరు. బదిలీ వర్కర్ అయినా ఉమెన్ అయినా కూడా మాకు ప్రతిదీ మోటివేట్ చేస్తూ ఉంటారు. అంటే అసలు నేను అసలు మాట్లాడేదాన్ని కాదు ఇంత, అంటే నేను అల్లరి పిల్లనైనా కూడా ఇట్లా ఇంత మందిలో మాట్లాడే అంత ధైర్యం లేకుండా ఉండదు.
ఈ ఆడపిల్లలంటేనే
కానీ నిజానికి ఈ మెయిన్ గా మా పిఓ సార్ ప్రోత్సాహం ఇదంతా. మాకైతే ఈ ధైర్యం ఇచ్చి నరేంద్ర
నరేందర్ గారికి చెప్పు.
మచ్చగిరి నరేందర్ ఇప్పుడు AGM అయ్యారు సార్ ఖైరీ కూడా.
Khairaguda OC project officer Machagiri Narender sir.
ప్రతి ఒక్కరికి మోటివేషన్ చేస్తారు.
చెప్పు, అక్కడికి వెళ్తే రాజశేఖర్ సార్ మమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకున్నాడు, మిమ్మల్ని యాడ్ చేసిండని చెప్పండి.
తప్పకుండా చెప్తాం, తప్పకుండా చెప్తాం సార్.
ఎక్సలెంట్ ఆఫీసర్ ఆయన. ఓకే అమ్మా.
చాలా మంచివారు, చాలా అర్థం చేసుకుంటారు. అసలు ఇంక తక్కువ, ఇంకా నేను చెప్పడం టైం ఎందుకు, చాలా తక్కువ.
తినకి పర్సనల్ ప్రాబ్లం వచ్చినా కూడా చాలా ఎంకరేజ్ చేశారు సార్.
అచ్చా,
అన్నిట్లో సపోర్ట్
అంటే ఒక ఫాదర్ లాగా,
వెరీ గుడ్, very good.
ఫాదర్ లాగా
Yes, ఒక ఫ్యామిలీ హెడ్ లాగా.
ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేసి, అంటే ఇప్పుడు కొంతమంది ఏముంటారు ఎగ్జిక్యూటివ్స్ వీళ్ళతోటి ఏంటి ఆఫ్టర్ ఆల్ బదిలీ వర్కర్ అనుకుంటారు,
బాగా సపోర్ట్. నాకైతే ఇప్పుడు మాకెందుకు
అవునవునవును అవును
కానీ సార్ అందరినీ సమానంగా చూస్తారు అక్కడ. అంటే మైన్ కి ప్రాజెక్ట్
మన వర్క్నే చూస్తారు సార్,
అవును.
ఆఫీసర్ మెయిన్ కదా, ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే రియాక్ట్ అయ్యి సాల్వ్ చేస్తారు.
డిసిప్లిన్ వర్క్ ఇదే ఇంపార్టెంట్.
వెరీ గుడ్ అమ్మా.
Good evening sir. నా పేరు వచ్చి గుంజపడిగ హారిక. మా నాన్నగారు మణుగూరు ఓసీలో చేస్తారు.
ఏం పేరు?
గుంజపడిగ గురుమూర్తి.
అచ్చా అచ్చా, మెడికల్ అయ్యారా?
మెడికల్ అన్ఫిట్ అయ్యింది మా నాన్న.
ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు పోస్టింగ్ ఎక్కడ ఇచ్చారమ్మా?
కాసిపేట 1 incline sir.
Hospital 1 ఎప్పుడు వచ్చావు?
నేను 2023 ఫిబ్రవరి 7.
మరి అక్కడికి వచ్చిన కదా నేను 2-3 సార్లు చూసిన అమ్మా.
మీరు చాలాసార్లు వచ్చారు, నేను చాలాసార్లు చూసాను మిమ్మల్ని, చూసా.
Very good, very good.
మీ బాబు కూడా మాకు పరిచయం ఉన్నారు.
అచ్చా, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావు మైండ్ మీద?
ఏంటంటే ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చి,
అంటే ఓసీలలో చేయటం వేరు, మైండ్ మీద మ్యాన్ పవర్ ఎక్కువ ఉంటుంది, మేల్ డామినేషన్ కూడా ఉంటుంది.
అవును,
మరి మీ దగ్గర పరిస్థితి ఎట్లా ఉన్నది?
మా దగ్గర పరిస్థితి అందరూ చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
హోమ్లీగా?
ఎవరు నన్ను ఒక మాట అనడం కానీ అట్లాంటిది ఏం చేయరు, చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఈవెన్ మనం ఒక్కటి ఫస్ట్ మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే ఎదుటి వాళ్ళు మనకి ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇస్తారు, మంచిగా చూసుకుంటారు, ఏమన్నారు.
Yeah yeah, గుడ్.
సో మా వెల్ఫేర్ సార్ కూడా చాలా, అంటే నేను ప్రెసెంట్ ఇప్పుడు వెల్ఫేర్ సెక్షన్ లో చేస్తున్నా.
అచ్చా అచ్చా అచ్చా.
కొద్ది రోజులు వచ్చి ల్యాంప్ రూమ్ లో చేసా, అక్కడ చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ తీసుకున్నా. నెక్స్ట్ ఓకే ల్యాంప్ రూమ్ లో కూడా చేసా. చాలా.
అయితే నా అడ్వైజ్ అంటే better to go in lamp room. ఎందుకంటే నీకు ఫ్యూచర్లో ల్యాంప్ రూమ్ అసిస్టెంట్గా లెటర్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును అవునవును,
చేంజ్ ఆఫ్ జాబ్ కింద మహిళలకు
Yeah
చేంజ్ ఆఫ్ జాబ్ కింద తీసుకున్నా.
చాలా పోస్ట్ వచ్చింది,
yeah yeah yeah, very good.
ఇంకో ఒకటి ఏంటంటే ఆ మైండ్ లో చేస్తున్నామంటే కొంచెం భయం ఉండిద్ది.
కేటగిరీ కూడా పెరిగింది.
ఫస్ట్ సార్ వాళ్ళు ఐడి రాజన్న సార్ వీళ్ళు ఉండే కదా, వాళ్ళు అన్నారు అక్కడికి ఎలా వెళ్ళిద్ది అమ్మాయి కదా, సెక్యూరిటీ ఉండిద్దో లేదో మరి అని అంటే, మొన్న మా నాన్నగారు ఏం కాదు మా అంతటా మేము బిల్డింగ్ పెట్టుకొని వెళ్తామని చెప్పేసి Letter రాయించుకొని మరి వెళ్ళి అక్కడ చేస్తాం.
Wow. So
ఏంటంటే మా హస్బెండ్ వచ్చి ఓరియంట్ సిమెంట్స్ లో చేస్తారు, అసిస్టెంట్ మేనేజర్.
అచ్చా అచ్చా అచ్చా,
సో నాకు అక్కడికి వే కన్వీనియంట్ ఉండిద్ది.
అచ్చా అచ్చా, కన్వీనియంట్గా ఉంటుంది కానీ వెరీ గుడ్, చాలా సంతోషం అమ్మా. అయితే you are happy with Singareni life?
నేను ఇక్కడ Super obviously.
ఏం ఇబ్బంది లేదు,
ఏం లేదు సార్.
ఎందుకంటే కొందరు కొన్ని రకాల కామెంట్ చేస్తుంటారు కదా, ఆడపిల్లలు కష్టతరమైన పనులు ఏం చేస్తారు, వీళ్ళతో ఏం కాదు.
ఇప్పుడు
కానీ మీరు అన్నిటినీ అధిగమించి ముందుకు సాగుతున్నందుకు మీ విషయాలన్నీ చైర్మన్ గారి దగ్గరికి పోవాలి మెయిన్గా. ఎందుకంటే నేను ఎక్కడ ప్రోగ్రామ్ అయినా ఆడపిల్లల్ని ఎందుకు ఎంచుకుంటున్నా అంటే మీ మనోధైర్యాన్ని, స్థైర్యాన్ని చూసి రాబోయే తరం, రాబోయే మహిళలు కూడా ఇన్స్పిరేషన్గా ఉండాలి మీరు.
ఇన్స్పైర్ అవుతాం.
అరే నా తోటలు,
సింగరేణి అంటే మహిళలు చెయ్యలేరు, చేస్తారు అని నిరూపించడానికి మీరు.
యా వెరీ గుడ్. కంక్లూజన్లో నీతో తీసుకుంటా. ఎనీహో కంగ్రాట్స్ బిడ్డ, very good.
Thank you sir, thank you.
పిల్లలు ఏమి ఉన్నారమ్మా, ఏం చేస్తున్నారు?
పిల్లలు ఇద్దరు పిల్లలు, పాప ఇంటర్ సెకండ్ ఇయర్, బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్.
మరి ఎవరు చూస్తారు మీరు? శిరపక్కన ఒకరు.
పిల్లలు ఇద్దరు హాస్టల్ సార్, ఏం ప్రాబ్లం లేదు.
వండర్ వండర్, నో ప్రాబ్లం. అవి అవి ఓకే అమ్మా. చెప్పమ్మా, నీ పేరేం తల్లి?
నమస్కారం సార్, నా పేరు ఉప్పులేటి భావన. నేను కాసిపేట 1 ఇంక్లైన్లో 2023 మార్చి 18 రోజు అపాయింట్ అయినా.
అచ్చా అచ్చా, ఒకటే బ్యాచ్ అమ్మా ఇది? అచ్చా అచ్చా అచ్చా
మేమిద్దరం.
నేను స్టోర్లో ఇష్యూర్గా చేస్తున్నా, పిట్ స్టోర్లో.
అచ్చా అచ్చా. అంటే టిల్ అపాయింట్మెంట్ అయిన దగ్గర అక్కడైనా స్టోర్కైనా?
అక్కడే
Very good. So మరి నీ మెయిన్గా స్టోర్ అన్నావంటే బాగా మార్నింగ్ డ్యూటీ బిగినింగ్ టైంలో బాగా డిస్టర్బెన్స్ ఉంటుంది.
బాగా ఉంటుంది,
ఓ అమ్మ అది తీసుకురా, ఓ అమ్మాయి తీసుకురా, నా బిట్లేవి, నా డిల్ రాడేది, అది అది ఇది.
ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓపికగా చేస్తాం, చాలా ఓపిక ఉండాలి స్టోర్లో చేయాలంటే కదా.
ఉండాలి, రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి.
అవును.
అన్నీ ఏం ఆపరేటింగ్ కూడా చేస్తారు, అన్నీ చేస్తారు.
ఈ ఆపరేటింగ్ వస్తుందా మరి? వెరీ గుడ్, చాలా సంతోషం. అయితే ఇప్పుడు జాబ్ డాడీదేనమ్మా?
డాడీ డెత్ 2020లో చనిపోయారు.
అచ్చా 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 అచ్చా. ఎక్కడ చేశారు?
శ్రీరాంపూర్ ఓసి,
అచ్చా, ఏం పేరమ్మా నాన్న పేరు?
ఉప్పులేటి దుర్గయ్య.
కొల్లేటి దుర్గయ్య. ఎందుకంటే ఈ కోల్ బెల్ట్లు దాదాపు అందరు నాకు వెల్ నోటెడే. నేను నా సర్వీస్ అంతా శ్రీరాంపూర్లో 38 years. I am just at 66 ఇప్పుడు. కానీ మీ అందరు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. దీంట్లో నా మనవరాలు లేచిన వాళ్ళు కూడా ఉన్నారు. నా మనవరాలు డిగ్రీ అయిపోయింది, జాబ్ చేస్తుంది ఈమె. Very good. తాతయ్య అని పిలువు ఒకసారి. అరే పిలువు.
తాతయ్య.
Very good, very good.
నా పేరు సిహెచ్ ప్రమీల సార్.
అమ్మవారిలా కనబడుతున్నావు.
మొన్న దాకా మాల చేస్తే సార్, మొన్న దాకా మొన్న మాల వేసుకున్న 11 రోజులు దుర్గామాతది
పూజలు చేస్తావా బాగా? అచ్చా అచ్చా. దుర్గమాత అయిపోయింది కదా బిడ్డ?
అయిపోయింది, వేసుకున్న అయిపోయింది సార్. అయిపోయి మళ్ళీ ఇప్పుడు నార్మల్.
అచ్చా అచ్చా అచ్చా, వెరీ గుడ్. జాబ్ ఎవరిదమ్మా?
మా సార్ది సార్.
అచ్చా అచ్చా. సార్ ఎక్కడ చేసేది?
సార్ శాంతిగంలో చేసాడు సార్.
ఏం పేరమ్మా?
రాంబాబు, సిహెచ్ రాంబాబు.
అచ్చా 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 అచ్చా. నువ్వు జాబ్లోకి ఎప్పుడు వచ్చావు?
2022లో వచ్చిన సార్.
అంటే ఈ బ్యాచ్లో మొత్తం సీనియర్ నువ్వే?
సీనియర్ మా ఓసీలో నాది కేకే ఓసీ సార్.
కేకేఓస్కి వచ్చినా కదా బిడ్డ నేను
వచ్చిందేమో కానీ నేను చూడలేదు కావచ్చు.
అక్కడ కేకేఓస్కి గ్రాస్ కటింగ్ వాళ్ళని ఒక నలుగురు అమ్మాయిలు ఉండే, ఇది గ్యారేజ్లో చేసే వాళ్ళు ఇద్దరు, గ్రాస్ కటింగ్ ఇద్దరు చూసా.
ఓకే సార్, మేము వర్క్ షాప్లో చేస్తా సార్, ఎం సెక్షన్లో చేస్తాను నేను, ఫిట్టర్ హెల్పర్ కింద చేస్తా సార్.
అచ్చా అచ్చా అచ్చా, చాలా సంతోషం.
ఫస్ట్ జాబు అంటేనే మస్తు భయపడేదాన్ని. అవి మా సార్ లేడు కదా, నేను ఇంత మందిలో నేను చేస్తానా చేయనన్న ఒక నమ్మకం లేకుంటుండే. ఆ జనాన్ని అసలు ఎప్పుడు చూడలేదు కూడా. ఆ విధంగా కూడా నా పిల్లల కోసమైనా నేను చేయాలని అనుకున్నా. నేను చేసే దాంట్లో మన ఇంజనీర్ సార్ ఉండే, చాలా సపోర్ట్ చేస్తాడు, చాలా మంచి సార్. సార్ ఫిట్టర్లు కూడా చాలా మంచి వాళ్ళు, అందరూ మంచిగా మాట్లాడతారు. ప్రమిళక్క అది ఇది అని మాట్లాడుకుంటా వాళ్ళు ఏ పని చెప్పినా కూడా అక్క నాకు ఇది అంది అని అంటే కదా మెంబర్స్ వాళ్ళకి అందిస్తా. వాళ్ళకి ఏ సార్లు ఏది చెప్పినా కూడా కంపల్సరిగా నేను చేస్తా. లేడీస్లలో కూడా మా ఓసిలా నేనే పెద్దదాన్ని, వాళ్ళందరూ నాకు చెల్లెళ్ళు.
వండర్. అయితే మీరు ఇప్పుడు ఏ సింగరేణిలో చేస్తున్నాం, కష్టతరమైన పని చేస్తున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనేది ఆలోచన ఎవరికి లేదు.
అలాంటిది ఇబ్బంది ఏం లేదు సార్. ఏ పని ఇచ్చినా కూడా నేను హ్యాపీగా చేస్తా. ఎవరికైనా కూడా ఎవరేమన్నా వాళ్ళు తొందరపడి మాట్లాడినా అలా అనొద్దు. మనం వచ్చింది పనికి పని చేయనీకి వచ్చినాం కానీ వాళ్ళతో మనం మాట పడొద్దు.
ఎస్, డెడికేషన్తో చేయాలి.
మనం వచ్చింది ఎందుకు చేయనీకి వచ్చినాము, పని వచ్చింది చేయాలి అంతే.
ఓకే
అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం పనికి డ్యూటీకి వచ్చినామంటే ఆ పని చేయాలి అంతే.
ఓకే అమ్మ, కంగ్రాట్స్. అమ్మ మీ పేరేమ్మా?
నమస్కారం, ఐలి కృష్ణవేణి సార్, కాసిపేట 2 ఇంక్లైన్లో.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
కాసిపేట 2 ఇంక్లైన్లో.
ఓకే, 2 ఇంక్లేనా? లక్ష్మీనారాయణ మేనేజర్.
అవును సార్.
చెప్పమ్మా.
నేను ఫస్ట్ 2023 నవంబర్లో అపాయింట్ అయినా సార్. 2.5 ఇయర్స్ అవుతుంది.
అచ్చా అచ్చా.
ఫస్ట్ 1.5 ఇయర్ పిఏ సెక్షన్లో డిస్పాచ్ యాక్టింగ్ క్లర్క్ చేసిన. సిఎండి సార్ గారు ఇచ్చిన ఆప్షన్స్ వల్ల మేనేజర్ సార్ ల్యాంప్ రూమ్కి ఇన్ఛార్జ్ ఇచ్చిండు.
వా వండర్.
4 మంత్స్ ల్యాంప్ రూమ్లో చేసిన. తర్వాత స్టోరు, ఇప్పుడు ప్రజెంట్ పంపు చేస్తున్నా సార్, పంప్ ఆపరేటర్ని.
అవును, ల్యాంప్ రూమ్ కంటిన్యూటీ ఎందుకు కాలే?
జీటీ ఉన్న వాళ్ళే కంపల్సరీ అన్న తర్వాత మాకెవరికి జీటీ లేకపోవడం వల్ల
అచ్చా అచ్చా, నువ్వు జీటీ చెయ్యి. ల్యాంప్ రూమ్కి ఇంకో ఎవరు అమ్మాయి ఉన్నారు. జీటీ అంటే నా ఛానల్ చూడు, ఫ్లేమ్ సేఫ్టీ ల్యాంప్ గురించి ఉంటుంది.
ఫ్లేమ్కి అప్లై చేసినాం సార్.
దాంట్లో మీరు ఒక్క 10-20 సార్లు చూసినారనుకో మీ క్లాస్ కూడా అవసరం లేదు. ఆ వీడియో చూసి చాలామంది గ్యాస్ క్లియర్ అయ్యింది, పాస్ అయ్యారు. నువ్వు కూడా మా ఛానల్ చెక్ చేసి సింగరేణి వెలుగులు అని కొడితే వస్తుంది. ఓకే అమ్మ, మ్యారీడ్ అను మీ సారు?
అవును సార్. దేవపూర్ ఓరియంట్ ఫ్యాక్టరీలో చేస్తాను సార్.
అచ్చా, అందుకని హాస్పిటల్ దగ్గర ఉండేది ఎక్కడమ్మా
అక్కడ దేవపూర్లోనే సార్.
మరి? Daily స్కూటీ ఉందా?
Daily up and down చేస్తాను. ఉంది సార్.
Very good,
Kasipet 2కి సార్ అక్కడ ఫస్ట్ ఎవరు లేకుండే, వేయడానికి కూడా వద్దు అన్నాడు. కానీ వెళ్తామని చెప్పి వెళ్ళినాం అక్కడికి.
చాలా సంతోషం.
నేను వెళ్ళిన తర్వాత 12 మెంబర్స్ వచ్చిర్రు సార్.
Own decision. వా wonder wonder, great. So friends, ఇప్పుడు మీరు చూశారు కదా, మహిళా మనులు దేంట్లో తక్కువ లేదు, వెనుకాడము ఏ పనికైనా అనే ఒక దృక్పథంతో ముందుకు పోతున్నట్టు మనకు తెలిసింది. చివరిగా ఒక ప్రశ్నతో మనం ముగించుకుందాం. రేపు మేనేజ్మెంట్ ప్రత్యేకంగా మహిళల కోసం ఒక బొగ్గు గని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నది.
అండర్గా ఉంది.
అంటే భూగర్భంలోకి మీరు వెళ్ళి పని చేయగలుగుతారా?
చేయగలుగుతాం.
చేయగలను,
గుండెలో భయం అవుతుంది దడ దడ దడమని.
భయం లేదు సార్. ఒక షిఫ్ట్
మేము ఆల్రెడీ ఒకసారి పర్మిషన్ తీసుకొని వెళ్ళొచ్చినాం సార్ ప్రిన్సిపాల్ గారు.
మొత్తం మాకు ఇచ్చిన మొత్తం మహిళలమే ఉండి చేస్తాం సార్, ఎగ్జిక్యూటివ్తో సహా.
వా వండర్ఫుల్, క్లాప్స్ కొట్టండి. వా వండర్ఫుల్ వండర్ఫుల్. అంటే
కాసిపేట్ టు మ్యాన్ రైడింగ్ లేకముందు గ్రేడియంట్ మైన్ కదా సార్ చాలా, మేము 9 లెవెల్ వరకు దిగినాం సార్.
అవును అవును, 9 లెవెల్ 90 లెవెల్ వరకు కూడా దిగుతారు.
దిగగలుగుతాం. అది మ్యాన్ రైడింగ్ స్టార్ట్ కాకముందు నడుచుకుంటూనే గ్రేడియంట్ మైన్కి వెళ్ళినాం సార్. వన్ డే విజిట్ చేసి కోసేపు వన్ డే మొత్తం ఉన్నాం సార్ దాంట్లోనే.
అచ్చా అచ్చా అచ్చా, Very good. ఎందుకంటే ఇప్పుడున్న క్లాస్ లైఫ్లో, ఫాస్ట్ లైఫ్లో ఆడపిల్లలు సుకుమారంగా తయారైన పరిస్థితుల్లో సింగరేణి సంస్థ అంటేనే కొద్దిగా హార్డ్ వర్క్, అది ఏదైనా కూడా. అటువంటి పరిస్థితుల్లో మీరు ముందుకొచ్చి చేస్తున్నందుకు మా ఛానల్ ద్వారా ఈ వీడియో వీక్షిస్తున్న అందరి ద్వారా మీకు ప్రత్యేకమైన అభినందనలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేము ఏ పనైనా చేయడానికి సిద్ధం అనే ఈ మహిళా ప్రభంజనం సింగరేణిలో జరుగుతున్న సందర్భంగా దీన్ని చూసి రాబోయే మహిళలు కూడా, మరి ఇంతకుముందు తేజగా అమ్మ చెప్పింది, వారిని కూడా వారికి స్వాగతం పలుకుతున్నట్టు తెలిసింది. భవిష్యత్తులో వీళ్ళు ఇలాగే ఉన్నత శిఖరాలు కూడా అధిరోహించి ఓన్లీ జనరల్ అసిస్టెంట్గానే కాకుండా ఉన్నత అమ్మ
మహిళలు అన్ని విభాగాల్లో ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
నేను చెప్పేది కూడా ఈ తలే చెప్పింది. ఎనీహౌ వీళ్ళందరికీ మనందరి తరఫున కంగ్రాట్స్. బాయ్ చెప్పండి అమ్మ ఒకసారి.
అందరి థమ్స్ ఇలా జై సింగరేణి, జై జై సింగరేణి.
జై సింగరేణి అని.
మహిళలు ఉన్నత స్థాయికి ఎదగాలని నేను అందరికీ దీని తరపున చెప్పుకుంటున్నా. ఎస్ఎంపి ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రామ్ ద్వారా మహిళలు ముందుకొచ్చి అన్ని నేర్చుకొని ప్రతి విభాగంలో మహిళలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓకే బాయ్ అమ్మా, బాయ్.